అందరికీ నమస్కారం అండి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అవడానికి ముఖ్య కారణం ఏంటంటే, అతనికి ఉంది ఒక ఛానల్. ఆ ఛానల్ పేరు ఏంటంటే అక్కుపక్షి. ఈ అక్కుపక్షిలో రిపోర్టర్స్ పదే పదే మేమేదో చేసేస్తాం, జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇవ్వండి, ఏదేదో చేస్తాం, ఏదేదో కార్యక్రమాలు చేస్తాం, ప్రజలందరినీ బాగుపడే విధంగా చేస్తాం అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆ ఉచ్చులో చిక్కుకున్నారు మన ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. చిక్కుకుని జగన్మోహన్ రెడ్డికి ఓటైతే వేసారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు టైం వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే విధంగా పదకొండు సీట్లను అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవ్వడం జరిగింది. ఓకే, చంద్రబాబు నాయుడు, కూటమి మంత్రులు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసి ఇంకా ఇరవై రోజులు కూడా కాలేదు. కానీ ఆ అక్కుపక్షి ఛానల్లో ఒక ఈశ్వర్ అనేవాడు ఉన్నాడు. వాడు ఎలక్షన్లకు ముందు వాడు ఏ విధంగా కటింగ్లు ఇచ్చాడంటే, కొట్టండి డప్పు, ఎత్తండి జెండా, మందే విజయం, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ మందే గెలుపు, ఐప్యాక్ చెప్పేసింది, ఐ చెప్పేసింది అని చెప్పి మాట్లాడేశాడు. కానీ ఇప్పుడు ఇరవై రోజులు అయిందో లేదో కూటమి మంత్రులు, కూటమి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి ఇరవై రోజుల్లో చంద్రబాబు నాయుడు సంపద సృష్టించేశాడు, సృష్టించేశాడు, సృష్టించేసి అవ్వాతాతలకు వికలాంగులకు పెన్షన్ ఇచ్చారని చెప్పి కిండలు కిండలుగా మాట్లాడుతూ ఉన్నాడు ఆ ఈశ్వర్ అనేవాడు. ఒరే ఈశ్వర, నీకు ఏ స్క్రిప్ట్ వస్తే అది మాట్లాడడం కాదు. ఇరవై రోజుల్లో నువ్వు కూడా సంపద సృష్టించుకోలేవు. నువ్వు కూడా నెల రోజులు కష్టపడితేనే నీకు శాలరీ వస్తుంది. నేనేమంటున్నానంటే ఈరోజు ఒక సంపద సృష్టించాలన్నా, ఒక డెవలప్మెంట్ జరగాలన్నా కంపెనీస్ రావాలి. కంపెనీస్ మీరు చేసిన అప్పు పోడ్చడానికే కొన్ని ఏళ్ళు పట్టద్ది ఈశ్వర. నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఏంటో అర్థం కావట్లేదు. ఈ కిండలు కిండలు చేయడం మానేసి ప్రభుత్వానికి మీ అక్కుపక్షి ఛానల్ ద్వారా ఏమన్నా వీలైతే సపోర్ట్ చేయండి, ప్రజలకు వీలైతే సపోర్ట్ చేయండి. ఇరవై రోజుల్లో ఎవడరా బాబు సంపద సృష్టించేస్తావు? బుద్ధుని మాట్లాడుతున్నావా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావా? కొద్దిగైనా మైండ్ పెట్టి ఆలోచించమని నేనైతే చెప్తా ఉన్నా.